Hello, this is Swetha. Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. అలాగే మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుందో లేదో అనేది ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part 13. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? స్రవంతి పరిస్థితి దారుణంగా ఉంది. అటు వర్క్ చేసే చోట బాచీ మాటలతో చేతలతో విసిగిస్తూ ఉంటే ఇంట్లో భర్త హోదా పుచ్చుకున్న అఖిల్ జాబ్ ప్రయత్నం ఏమాత్రం చేయకుండా ఆమెపై అధికారం చెలాయించడం మొదలుపెట్టాడు. ఆమె లేటుగా వచ్చినా, మొబైల్కి ఎలాంటి మెసేజ్ వచ్చినా అనుమానంగా చూడడం, ఎవరైనా ఫోన్ చేస్తే తను పక్కనే ఉండి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమనడం మొదలుపెట్టాడు. స్రవంతికి పరిస్థితి అర్థమైంది. తను ఇష్టపడ్డ వ్యక్తి అనుమానపు మనిషి అని, అందుకే మొదట పెళ్లి చేసుకున్న అమ్మాయి 2 నెలలకే దండం పెట్టి వెళ్ళిపోయిందని. కానీ తను అలా తిరిగి వెళ్ళలేదు. తను పెద్దవాళ్ల సహాయం తిరస్కరించి మరీ అఖిల్తో వచ్చేసింది. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళ్తుంది? చావో రేవో అతడితోనే అని నిర్ణయించుకొని ఆమె ప్రేమతో అతడిని మార్చాలి అని ఓర్పు వహిస్తూ అతడు ఎలాంటి ఇబ్బంది పెట్టినా నా భర్తే అనుకొని భరిస్తూ ఉంది. ఆ రోజు నైట్ స్రవంతి స్టాక్ డిస్పాచ్ చేసి ఇంటికొచ్చేసరికి ఆలస్యమైంది. అంతే, అఖిల్ రంకెలు వేస్తూ ఇంట్లో మగాడు మొగుడు ఉన్నాడు అని నీకు భయం లేదు, నీ ఇష్టానికి ఊరి మీద తిరిగి ఇప్పుడొస్తున్నావు అంటూ అరిచాడు. ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు అతడు అలా మాట్లాడతాడని. స్రవంతి చాలా బాధపడుతూ, అఖిల్ ప్లీజ్ అలా మాట్లాడకు, స్టాక్ వచ్చింది, సూపర్వైజర్ మొత్తం స్టాక్ గూడంలో చెక్ చేయించి రిపోర్ట్ ఇచ్చాకే వెళ్ళమని ఆర్డర్ వేశాడు. వేరే దారి లేక వర్క్ పూర్తి చేసుకుని వచ్చాను, ఆలస్యమైంది, సారీ, నా కోసం వెయిట్ చేసి ఉంటావు, చూడు ఆ బాక్సులు ఓపెన్ చేసి చేతులు ఎలా అయిపోయాయో అని కందిపోయి ఉన్న ఆమె చేతులు చూపించింది. అఖిల్కి ఆమె అవస్థ తెలియడం లేదు, అస్సలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. చిరాగ్గా సర్లే ఏదో ఒక సాకు చెప్తావు, ఇప్పుడేంటి చేతులు బాలేవని వండి పెట్టే ప్రయత్నం చేయవా అంటే అక్కడ ఏదో ఒకటి తినేసొచ్చి ఉంటావు, నాకు ఆకలిగా ఉన్నా నీకు పట్టదులే, బయటికి వెళ్ళి ఏదో ఒకటి తినైనా రావాలి అని వెళ్ళబోయాడు.
ఆమె కంగారుగా అతన్ని ఆపి 10 నిమిషాల్లో వండి పెట్టింది. అఖిల్ ఆమెను స్నానం చేసిరా, నీ దగ్గర వంట సామాన్ల వాసన అన్నాడు. ఆమె సరే అని వెళ్ళి వచ్చేలోగా వండింది మొత్తం తినేసి పిడికెడు అన్నం మిగిలిచ్చాడు అఖిల్. ఆమె వచ్చి చూస్తే వండింది ఖాళీ. ఆమె భోజనాన్ని కూర్చోవడం చూసి అఖిల్ చిన్నగా నవ్వి, అంటే నువ్వు సూపర్ మార్కెట్లో తినేసి ఉంటావనుకున్నా, అందుకే ఏమీ ఉంచలేదు. నువ్వు తింటావా? నాకు ముందే చెప్పాలిగా అంటూ ఉంటే స్రవంతి చిన్నగా నవ్వి, నీకు ఆకలిగా ఉంది, అందుకే వంట చేశాను, నాకు ఈ రైస్ చాలు అఖిల్ అని ఆ రైస్లో కొద్దిగా నీళ్లు ఉప్పు వేసుకొని కిచెన్లో ఉన్న పచ్చిమిరపకాయతో కడుపు నింపుకొని అమ్మయ్యా ప్రాణం వచ్చింది అనుకుంది. అప్పటికే అఖిల్ పడక ఎక్కేశాడు. ఆమె నీరసంగా నీళ్లు తాగి ఊహించుకుంది. తన తల్లి ఆమె తినే వరకు ముద్దు చేస్తూ బ్రతిమిలాడుతూనే ఉండేది. నాన్న అడిగి మరీ ఇష్టమైన వంటకాలు చేయించి లేదా బయట నుండి తెప్పించి పెట్టేవారు. తమ్ముడు కంటే తననే బాగా చూసుకునేవారు. ఎప్పుడైనా అలిగి పడుకుంటే తను తినే వరకు వాళ్ళేమీ తినకుండా వెయిట్ చేసి తన చేత తినిపించి అలకి తీర్చేవాళ్ళు. కానీ ఇక్కడ తన ఆకలి కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. అఖిల్కి తనపై ఎలాంటి ఆప్యాయత అనురాగాలు లేవు అని అర్థమవుతుంది. ఆమె కళ్ళు తడి తుడుచుకుంటూ వచ్చి నేల మీద పరిచిన పక్క చూసి ఇంట్లో మెత్తటి పరుపు గుర్తు చేసుకుంటూ వెళ్ళి నిద్రపోయే సమయంలో అఖిల్ ఆమె మీదకొచ్చాడు. ఆమెతో శారీరకంగా సుఖాన్ని పొందాలి అని చూస్తున్నాడు. కానీ స్రవంతికి ఇంత కూడా ఓపిక, ఇంట్రెస్ట్ రెండూ లేవు. కానీ అతడికి ఆమె అనుమతితో ఎలాంటి సంబంధం లేదు. ఆమెను బలవంతంగా దగ్గరికి తీసుకుంటూ ఉంటే స్రవంతి ఓపిక లేనట్టు అఖిల్, చాలా అలసిపోయాను, రేపు చూసుకుందాం ప్లీజ్, ఉదయం నేను త్వరగా వెళ్ళాలి, నిద్రపోతాను అనింది. అంతే, ఆమెను విసిరి కొట్టి, ఏంటి అప్పుడే నేను బోర్ కొట్టానా? మొగుడిని దగ్గరికి రానివ్వడం లేదు అంటే కొత్త వాళ్ళని కోరుకుంటున్నావా? నేను పాతపడ్డానా అని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడేసరికి ఆమె భయపడిపోయి, అయ్యో అఖిల్, ఏంటా మాటలు, ప్లీజ్ అలా మాట్లాడకు, నేను తట్టుకోలేను, నాకు నువ్వే సర్వస్వం, నీకోసం నేను నా వాళ్ళనందరినీ కాదు అని వచ్చాను, నీకంటే నాది ఏది ఎక్కువ కాదు అని దూరంగా వెళ్ళి పడుకున్న అఖిల్ని బ్రతిమిలాడి మరీ దగ్గరికి తీసుకుంది. ఆమెకు ఏమాత్రం శక్తి లేదు. అయినా అతడి సంతోషం కోసం ఓపిక తెచ్చుకొని కోరిక తీర్చింది.
అఖిల్ ఆమె మనసు అర్థం చేసుకోలేదు. కేవలం అవసరం తీర్చుకొని ఆమెని విడిచిపెడుతూ, నేను అలా అన్నాను అని ఏమీ అనుకోకు, మొగుణ్ణి దూరం పెడితే ఇలాంటి మాటలే వస్తాయి. సర్లే పడుకో, ఉదయం త్వరగా వెళ్ళాలి అన్నావుగా అని దుప్పటి ముసుగు వేసుకుని పడుకున్నాడు. ఆమె మాత్రం చీకటిలో చాలాసేపు ఏడ్చి కప్పుకునే దుప్పటి కూడా ఆమెకు లేకపోవడంతో ముడుచుకొని ఎంతో కష్టంగా నిద్రపోయింది. ఏదో బిజినెస్ కప్ అందుకొని దాన్ని అద్భుతంగా తీసుకొని వస్తున్నట్టు ఎంతో సంతోషంగా అభిరామ్ లంచ్ బాక్స్ పట్టుకొని అతడి క్యాబిన్ వైపు వెళ్తుంటే అంతా విచిత్రంగా చూస్తున్నారు. ఆలియా అర్జున్ అర్థం కానట్టు వెనకే వెళ్లారు. అభి ఆ బాక్స్ అతడి టేబుల్ పై ఉన్న ఫ్లవర్ వాస్ పక్కనే పెట్టుకొని ఇష్టంగా దాన్ని చూసుకొని మురుసుకుపోతూ అతడి వర్క్ చేసుకోవడం మొదలుపెట్టాడు. అంతలో సిరిచందన ఆమె కాలేజ్ రీచ్ అయినట్టు మెసేజ్ చేసింది. అది చూసి అతడు ఇంకా సంతోషపడిపోయి తాను ఆఫీస్ రీచ్ అయినట్టు మెసేజ్ చేశాడు. అంతలో అక్కడికి ఆలియా అర్జున్ వచ్చారు. వాళ్ల రాక గమనించి అభిరామ్ మొబైల్ పక్కన పెట్టి ఫైల్ చెక్ చేస్తూ ఉన్నాడు. అర్జున్ అభిరామ్ని అడిగాడు, అయ్యగారు ఏంటి బాక్స్, ఇందులో ఏమైనా ఇంపార్టెంట్ విషయం ఉందా? ఇంత భద్రంగా తమ స్వహస్తాలతో తెచ్చిపెట్టుకున్నారు అని వెటకారంగా అడిగాడు. అభిరామ్ ఆన్సర్ ఇచ్చేలోగా ఆలియా కలగజేసుకొని, అవును సార్, ఏంటిది, ఇక్కడెందుకు పక్కన పెట్టిస్తా అని తీయబోయింది. అభిరామ్ కంగారు పడుతూ, హే ఆగు, అది నా అని కంట్రోల్ చేసుకుంటూ, అది నా కోసం ప్రిపేర్ చేసిన లంచ్ బాక్స్, నేను వర్క్లో పడితే తినేది గుర్తుండదు అని ప్రత్యేక శ్రద్ధ చూపించి రెడీ చేశారు, మర్చిపోకూడదు అని ఎదురుగా పెట్టుకున్నా అని వాళ్ళ వైపు చూశాడు అభిరామ్. అర్జున్కి విషయం అర్థమైంది, కానీ ఆలియాకి అర్థం కాలేదు. ఆమె విచిత్రంగా చూస్తూ, మీకు లంచ్ బాక్స్ ఏంటి సార్, ఇక్కడ ఇంతమంది వర్కర్స్ ఉంటే మీకు టైంకి ఫుడ్ నేను ఏర్పాటు చేస్తాను అని అడిగింది. అభిరామ్ విసుగ్గా, న్యూట్రిషన్ స్పెషల్ ఫుడ్లే ఆలియా, ఆ విషయం వదిలే, ముందు వర్క్ ఏంటి చూడు అని సీరియస్గా చూస్తూ అడిగాడు. ఆమె ఇక ప్రశ్నించలేదు. ఓకే సార్ అని అతడి వర్క్, మీటింగ్స్ అన్నిటినీ తెలియజేసింది. అభిరామ్ ఆమెకు ఒక ఫైల్ ఇచ్చి స్టడీ చేసి తెమ్మని పంపించాడు.
ఆలియా బయటికి వెళ్తూ ఆ బాక్స్ వైపు అనుమానంగా చూస్తూ వెళ్ళింది. ఆమె వెళ్ళగానే అర్జున్ పట్టుకున్నాడు. ఏంటి విషయం అని. అభి సంతోషంగా సిరిచందన చేసిన ఏర్పాట్లు చెప్పాడు. అభి కళ్ళల్లో సంతోషం చూసి అర్జున్కి ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అమ్మయ్యా, అయితే సిరిచందన మనసు మారుతుందనమాట. మీరు త్వరలోనే ఒక్కటవ్వాలి అని కోరుకుంటున్నా అని అతడి క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ ఒక ప్రాజెక్టు కోసం అంతా సీరియస్గా వర్క్ చేస్తున్నారు. అభిరామ్కి నిమిషం తీరిక లేదు. ముఖ్యమైన మీటింగ్స్, ఇంపార్టెంట్ ఫోన్ కాల్స్, పెద్ద పెద్ద కంపెనీ వాళ్లతో మార్కెటింగ్, ప్రోడక్ట్ డీల్స్ అంటూ క్షణం తీరిక లేకుండా ఉన్నాడు. అతడితో పాటు ఆఫీస్ స్టాఫ్ కూడా ఫుల్ బిజీ అయిపోయింది. ఇలా ఉండగా మధ్యాహ్నం 1 గంట అవుతుంది. అభిరామ్కి లంచ్ విషయం గుర్తే లేదు. అర్జున్ కూడా అతడి పనిలో బిజీగా ఉన్నాడు. అంతలో ఆలియా అరేంజ్ చేసిన మీటింగ్కి అభిరామ్, అర్జున్, జాన్, పీటర్తో సహా కొందరు ముఖ్యమైన వాళ్ళు కాన్ఫరెన్స్ హాల్లో చేరుకున్నారు. అభిరామ్ పూర్తి వర్క్ బిజీలో ఉండి అక్కడ ప్రోగ్రాం చూస్తూ డిస్కస్ చేస్తూ ఉండగా అభిరామ్ మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది. అతడు వర్క్ మోడ్లో ఉంటే ఎలాంటి ఫోన్ కాల్స్, మెసేజెస్ పట్టించుకోడు. ఇప్పుడు అదే విధంగా నడుచుకుంటూ ఉన్నాడు. అంతలో అతడి మొబైల్ మోగింది. అభిరామ్ ప్రాజెక్టు కొరకు మాట్లాడుతూ మొబైల్ వంక చూశాడు. చూడబోతే my wife అని ఉంది. ఆ సీన్ ఆలియా చూసింది. ఆమెకు చాలా ఈర్ష్యగా అనిపించింది. ఈ ఫోన్ కాల్తో అభిరామ్కి విషయం గుర్తుకొచ్చింది. అంతే, మీటింగ్ మధ్యలో అర్జున్కి అక్కడ బాధ్యత అప్పచెప్పి ఫోన్ పట్టుకొని బయటకు వెళ్ళిపోయాడు. అర్జున్కి అర్థమైంది. అందుకే చిన్నగా నవ్వుకొని అతడు ఆ మీటింగ్ కంటిన్యూ చేశాడు. ఆలియా మాత్రం సీరియస్ అవుతూ, అసలేంటా అమ్మాయి, ఆ అమ్మాయి ఉద్దేశం? సార్ ఎందుకు అంత టెన్షన్ అయిపోయి ఫోన్ పట్టుకొని వెళ్ళాలి? అంత ఇంపార్టెన్స్ ఏముంది? సార్ని పట్టించుకునే తీరిక లేదు, కానీ ఇండియాలో ఉండి ఇక్కడ ఉన్న సార్ని ఇబ్బంది పెడుతుంది. నాకు ఆ అమ్మాయి నచ్చలేదు సార్, ఆమెకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం నాకు నచ్చలేదు అని మనసులోనే తిట్టుకుంటూ ఉంది. అభిరామ్ మీటింగ్ హాల్ బయటకు వచ్చి హడావిడిగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. సిరిచందన ఇబ్బందిగా సారీ, మీ వరకు డిస్టర్బ్ చేశాను అని చెప్పింది. అప్పుడు అభి ఇబ్బందిగా అయ్యో అదేం లేదు, చెప్పండి ప్లీజ్ అన్నాడు. సిరిచందన చిన్నపిల్లల దీర్ఘం తీస్తాను అండి, ఏంటి సిరి అని పిలుస్తున్నారుగా అని అడిగింది. అభిరామ్ నవ్వుతూ సారీ, అలవాటైపోయింది, నెమ్మదిగా పిలిచే పిలుపు మార్చుకుంటా అని ఉంటే సిరి చిన్నగా నవ్వి, ఓకే, నేను ఇమేజ్ మెసేజ్ చేశాను, నా లంచ్ నేను రెడీ చేసి పెట్టుకున్నా, మీరు మీ లంచ్ ఓపెన్ చేసి ఇమేజ్ పెట్టండి, అప్పుడే మీరు కూడా టైంకి తింటున్నారని, ఓకే అని అడిగింది. అభిరామ్ ఆమె అల్లరి మొండితనం తన కోసం తీసుకునే కేర్ అర్థం చేసుకొని సంతోషపడిపోతూ, ఓకే సిరి, నేను కూడా అదే పనిలో ఉన్నాను, హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండగా మీ ఫోన్ వచ్చింది అని ఆమె కోసం తీయని అబద్ధం చెప్పాడు. అవతలి ఉన్న వ్యక్తి సిరిచందన అంతా త్వరగా నమ్మేస్తుందా? ఆమె చిన్నగా నవ్వి, నేను మీరు మెసేజ్కి రిప్లై ఇవ్వకపోయేసరికి ఇంపార్టెంట్ మీటింగ్లో ఉండుంటారు, అందుకే లంచ్ కూడా పట్టించుకోరని ఫోన్ చేశాను అని అక్కడి పొజిషన్ అంచనా వేస్తూ చెప్పింది. అభి సిరి తెలివి మెచ్చుకుంటూ ఇక ఎలాంటి అబద్ధం చెప్పకుండా ఆమె లైన్లో ఉంటుండగా హ్యాండ్ వాష్ చేసుకొని ఆమె రెడీ చేసిన లంచ్ బాక్స్ ఓపెన్ చేశాడు. చూడ్డానికి ఎంతో అందంగా ఉందో అందులో ఫుడ్ డెకరేట్ చేస్తూ ఆమె ప్యాక్ చేసిన విధానం.
అభిరామ్ అప్రయత్నంగా వావ్ సూపర్ అండి అన్నాడు. ఆ మాట విన్న సిరిచందన హ్యాపీగా ఫీల్ అయింది. అతడు ఆసక్తిగా ఫుడ్ ఫోటో తీసి ఆమెకు పెట్టాడు. అలాగే thank you నా కోసం ఇంత మంచి లంచ్ బాక్స్ రెడీ చేసినందుకు అంటూ ఉంటే సిరిచందన నవ్వుతూ ఓకే ఓకే, నాకు ఆకలిగా ఉంది తింటున్నా, మీరు కూడా తినేసి అప్పుడు మీ వర్క్ చూసుకోండి, ఓకేనా, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తూ ఉంటే అభిరామ్ ఆమె చూపిన ఆ మాత్రం ఇంట్రెస్ట్కి పరవశం అవుతూ సిరిచందన గారు లవ్ you అనేశాడు. ఆ మాట సిరిచందన గుండెను తాకింది. బట్ ఆమెకు ఇబ్బందిగా అనిపించింది. ఆమె ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు. టాపిక్ మారుస్తూ నెక్స్ట్ క్లాస్ అటెండ్ చేయాలండి, లేట్ అవుతుంది, బాయ్ అని ఫోన్ కట్ చేసేసింది. అభిరామ్కి కాస్త బాధ కలిగినా సిరి ఎలాంటి కోపం చూపలేదు. అంతేకాదు, తన కోసం ఇంత మంచి లంచ్ ఏర్పాటు చేసింది, నేను ఏం ఫీల్ అవ్వను, ఇప్పుడు కాకుండా ఏదో ఒకరోజు అభి I love you అని చెప్తుంది. లే, నా వైఫ్, నా ఇష్టం, తను చెప్పకపోతే ఏం, నేనే చెప్తాను, love you Siri, my sweet honey అనుకొని ఆమె పెట్టిన ఫుడ్ ఇష్టంగా తిన్నాడు. అతడి మనసు తృప్తిగా అనిపించింది. అతడి భోజనం పూర్తి చేశాడు. అక్కడి టేబుల్పై బాక్స్ వర్కర్ తీసుకువెళ్ళి క్లీన్ చేసి మళ్ళీ అక్కడే పెట్టాలని ఆర్డర్ వేశాడు. అందుకే మళ్ళీ అదే ప్లేస్కి బాక్స్ వచ్చి చేరింది.
అభిరామ్ సిరి పంపిన పిక్ చూస్తున్నాడు. లంచ్ బాక్స్పై ఆమె చెయ్యి వేసి ఉన్నట్టు ఫోటో కనిపిస్తుంటే ఆ అందమైన చేతిని ముద్దు పెట్టుకుంటూ ఉండగా అక్కడికి అర్జున్, ఆలియా ఎంట్రీ ఇచ్చారు. ఆ సీన్ వాళ్ళు చూడడం, అర్జున్ మొబైల్ లాక్కొని చూడడం, అతని పక్కనే ఉన్న ఆలియా ఆ అందాల రాశి ఎవరై ఉంటారు అని చాటుగా చూసి అక్కడెవరూ లేకుండా క్యారియర్ ఉండడం వింతగా అనిపించి అభిరామ్ వైపు చూసింది. అభిరామ్ సీరియస్ అవుతూ అర్జున్ చేతిలో మొబైల్ లాక్కున్నాడు. ఆలియా విసుగ్గా బయటికి వెళ్ళిపోయింది. అర్జున్ ఆట పట్టిస్తూ ఉంటే అభి విషయం చెప్పాడు. ఉదయం నేను తినబోయిన ఉప్మా లాక్కొని సిరి నా ఆకలి తెలుసుకొని టైంకి తినే వరకు ఒప్పుకోలేదురా. తనకి నేనంటే అంత ఇష్టం ఉంది కానీ పంతంతో దూరంగా ఉంది. ఏదైనా సరే I'm very happy అంటూ మిగతా వర్క్లో బిజీ అయిపోయాడు. అర్జున్ నవ్వుకున్నాడు. సాయంత్రం ఆఫీస్కి చేరుకుంది సిరిచందన. ఆమె కోసమే అన్నట్టు జాన్ వెయిట్ చేస్తూ ఆమెను దగ్గరికి తీసుకొని హాయ్ my child అంటూ ఉంటే ఆమె నవ్వుతూ హాయ్ అంకుల్ అని విష్ చేసింది. అతడు welcome అంటూ ఉంటే ఆలియా అక్కడికొచ్చి జాన్ మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని అతన్ని పంపించేసింది. సిరిచందన ఆలియా వైపు నవ్వుతూ చూసి హాయ్ మేడం అనింది. ఆలియా చిరాగ్గా మొహం తిప్పుకొని వెళ్ళిపోయింది. సిరి నిట్టూరుస్తూ కొందరుంటారు, వాళ్ళని ఎవరూ మార్చలేరు అని ఆమె కిచెన్ వైపు వెళ్ళి అక్కడ అందరితో ఫ్రెండ్లీగా నడుచుకుంటూ ఆమె నేర్చుకున్న ఉప్మా ప్రయోగం మొదలుపెట్టింది. ముందుగా పెనంలో రవ్వ వేయించి పక్కన పెట్టింది. ఆ తర్వాత ఆయిల్ వేసి పోపు దినుసులు, జీడిపప్పు, శనగపప్పు కొద్దిగా వేసి ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా వేగాక ఒక టమాటా కట్ చేసి వేసింది. బాగా వేగుతూ ఉంటే సాల్ట్ వేసి వాటర్ పోసింది. ఆ క్రమంలో ఆయిల్ ఆమె చేతి మీద తుల్లి మంట పుట్టింది. అబ్బా అని చెయ్యి విదిలిస్తూ చూసుకుంది. చిన్నగా పొక్కులు వచ్చాయి. వంట కొత్త, పైగా భీమ్ ప్రిపరేషన్ కావడంతో ఆమె ఓవర్ కాన్ఫిడెంట్తో చెయ్యి కాల్చుకుంది. బట్ ప్రస్తుతం అదేం పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఇంట్రెస్ట్గా ఉప్మా ఎసరు మరగడం చూసి రవ్వ వేసి ఉప్మా రెడీ అయింది. ఆ మిశ్రమంలో కొంత ఒక బౌల్లో తీసి పైన నెయ్యి ఒక స్పూన్ వేసింది. నీట్గా గార్నిష్ చేసి వేడివేడిగా ఉప్మా రెడీ అనుకుంది. బట్ నేరుగా అభిరామ్కి పంపించే అవకాశం లేదు. అందుకే అతడిని చాటుగా చూస్తూ మెసేజ్ చేసింది. అభిరామ్ గారు, ఇన్నర్ స్నాక్ తీసుకోండి, సారీ ఈవినింగ్ స్నాక్ తీసుకోండి, నేనైతే లైబ్రరీకి వెళ్తూ ఇప్పుడే స్నాక్స్ తీసుకున్నా అంటూ అడిగింది.
అభిరామ్ సంతోషపడుతూ నేను కూడా స్నాక్స్ తీసుకుంటా అని రిప్లై ఇచ్చాడు. సిరి గుడ్ అంటూ 2 స్మైలీ బొమ్మలు పెట్టింది. అభి వెంటనే ఆర్డర్ వేశాడు, ఏదైనా ఫుడ్ పంపించండి అని. అర్జున్ వింతగా చూస్తూ ఉన్నాడు. ఆలియా ఓకే అంటూ కిచెన్ సిబ్బందికి మెసేజ్ పాస్ చేసింది. ఆమె మెసేజ్ కిచెన్కి చేరిన 2 నిమిషాల్లో అభిరామ్ క్యాబిన్కి సూపర్ స్నాక్ చేరింది. అభి ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉండగా టేబుల్ మీద ఫుడ్ పెట్టి ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు. అర్జున్ అక్కడే ఉన్నాడు. అభి ఇంట్రెస్ట్గా ఈవినింగ్ స్నాక్ తీసుకోవడం వెనుక కారణం తెలిసి నవ్వుతూ, రేయ్ అన్యాయం రా, నేను కూడా ఇక్కడే ఉన్నాను, నీకు మాత్రమే ఫుడ్ వచ్చింది, నాకు ఆకలిగా ఉంది బాబు, మధ్యాహ్నం నేను లంచ్ కూడా చేయలేదు అని తనకి ఫుడ్ కావాలి అన్నట్టు కిచెన్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తూ బయటకు వెళ్తూ ఉంటే అభి నవ్వుతూ, అందుకే పెళ్లి చేసుకోవాలి, అప్పుడు మన వైఫ్ టైంకి ఫుడ్ జాగ్రత్తలు తీసుకుంటారు, సింగిల్గా ఉన్నది చాలు, త్వరగా పెళ్లి చేసుకో అంటూ అతడి ముందు ఉన్న ఫుడ్ ఏంటో అని మూసి ఉన్న ప్లేట్ తీసి చూశాడు. అతడికి అలాగే అర్జున్కి షాక్ ఇచ్చింది ఉప్మా. అభిరామ్ పిచ్చ హ్యాపీ అవుతూ ఆ బౌల్ చేత పుచ్చుకొని అర్జున్ వైపు కళ్ళెగరేసి చూశాడు. అర్జున్ ఉడుక్కొని ఏదో అంటున్నాడు. వాళ్ళ గ్లాస్ క్యాబిన్ బయట ఉన్న వాళ్ళని కనిపిస్తుంది. అక్కడికి కాస్త దూరంగా నిల్చొని ఉన్న సిరి అదంతా చూస్తూనే ఉంది. అభి ఇష్టంగా ఉప్మా టేస్ట్ చేశాడు. అంతే, ఆశ్చర్యం కలిగింది. మార్నింగ్ తిన్న ఉప్మా ఇప్పుడు తన టేబుల్ వద్దకి వచ్చిన ఉప్మా ఒకేలా ఉన్నాయి. వింత విచిత్రం అన్నట్టు బౌల్ వంక చూస్తూ ఉంటే అర్జున్ ఆట పట్టిస్తూ, బాబు తిను, మీ ఆవిడగారు ఆర్డర్ కదా, పొద్దున్న నీ చేతిలో లాక్కున్న ఉప్మా ఇప్పుడు ఇక్కడికి వచ్చి చేసి పెట్టింది అన్నట్టు వీర లెవెల్లో ఫీల్ అయిపోతున్నావు అని అడిగాడు. అంతే, అభి అదే ఫీల్లో ఉన్నాడు. అర్జున్కి తన ఫీల్ చెప్పి ఇంకాస్త ఇరుక్కుంటా అని సైలెంట్గా ఉప్మా అంతా తినేసి ఆ బౌల్కి కిస్ చేస్తూ, సూపర్ రెసిపీ, సూపర్, నాకు చాలా నచ్చింది అనుకుంటూ ఉండగా అక్కడికి కాఫీ వచ్చింది. అది కూడా ఒక్కటే. అభి కాఫీ తాగుతూ వావ్ అనుకొని ఆలియాని పిలిచి, ఈ ఉప్మా ఎవరు చేశారు అని అడిగాడు. అర్జున్ చిరాగ్గా తల పట్టుకుని కూర్చున్నాడు. ఆలియా అర్థం కానట్టు, ఏమో సార్ తెలుసుకుంటా, బాగా చేయలేదా, వాళ్ళని పని చేయిస్తా అంటూ కిచెన్కి కాల్ చేసింది. వాళ్ళు జాస్మిన్ అని చెప్పడంతో సూపర్ అవకాశం వచ్చింది, ఆ బ్యూటీకి క్లాస్ ఇస్తాను అనుకుని, సార్ ఆ జాస్మిన్ చేసిందంట అని మాట పూర్తి చేయలేదు. అభిరామ్ ఎగ్జైట్ అవుతూ, వావ్ అనుకున్నా, తనకి నేను thanks చెప్పాను అని చెప్పు నాకు ఇష్టమైన వాళ్ళని గుర్తు చేసిందని, నేను ఆమెను మెచ్చుకున్నా అని మెసేజ్ పాస్ చేయి అంటూ ఉంటే జాన్ అక్కడికి వచ్చి విషయం తెలుసుకుని సంతోషపడ్డారు. నేను చెప్తాలే బాస్ అంటూ బయటకు వెళ్ళిపోయాడు. అంతే, ఆలియాకి పుండు మీద కారం జల్లినట్టయింది. సిరిచందన అభి అంత సంతోషపడ్డం, తనని గుర్తు చేసుకుని మురుసుకుపోవడం ఆమెకు నచ్చింది. అంతేకాదు, అతన్ని అతడికి తెలియకుండా చూడడం ఇంకా నచ్చింది. ఇవాళకి ఇది చాలు అని కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆమెని జాన్ కలిసి, బాస్ నిన్ను మెచ్చుకున్నారు, నువ్వు సూపర్ రా అని పొగుడుతూ ఉంటే ఆయనకు తను చేసిన ఉప్మా పెట్టింది. జాన్ ఇష్టంగా తిని ఇండియన్ ఫుడ్ చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఆలియా అక్కడికి వచ్చి, జాన్ మీరు ఓకే, ఒక మేడ్తో ఇంత క్లోజ్గా ఉండడం ఏమీ బాలేదు, తను తన వర్క్ చేసింది అంతే, ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి, నేను ఆమెను ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీరు మీ క్యాబిన్కి వెళ్తే బాగుంటుంది అని చెప్పడంతో జాన్ సిరిచందన్కి ఏమీ పట్టించుకోకు అన్నట్టు సైగ చేసి వెళ్ళిపోయారు. ఆలియా సిరిచందన వైపు డౌట్గా చూస్తూ, నువ్వు వేసుకున్న డ్రెస్ చూస్తే చాలా కాస్ట్లీ అని తెలుస్తుంది, అంతేకాదు నీ వాలకం చూస్తుంటే పార్ట్ టైం జాబ్ అవసరం ఉన్న అమ్మాయిలా లేనే లేదు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఈ వర్క్ ఎందుకు చేస్తున్నావు, కేవలం డబ్బు అవసరం అయితే కాదు, నిజం చెప్పు, ఎవరు నువ్వు అని సీరియస్గా అడిగింది. సిరిచందన తన బట్టల వైపు చూసుకుని, ఓ ఇలా కూడా డౌట్ పడతారా, ఈమె కాస్త డేంజర్లా ఉంది అనుకుని తడబడకుండా నేను జాస్మిన్ అని చెప్పింది. ఆలియా చిరాకు పడుతూ, అది నీ పేరు, కానీ నీ డీటెయిల్స్ ఏంటి, ఎవరు నువ్వు, నిన్ను జాన్సన్స్ గారు రికమెండ్ చేయడం వల్ల ఏమీ అనలేకపోతున్నా, కానీ ఇక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది, నువ్వు ఇక్కడ ఎన్ని అవర్స్ వర్క్ చేస్తే అన్ని అవర్స్ యూనిఫామ్ వేసుకోవాలి, డిసిప్లైన్గా ఉండాలి, అలా నడుచుకోవాలి, నేనేం చెప్పినా నో చెప్పకూడదు, చెయ్యాలి, అండర్స్టాండ్ అని చిటికెలు వేసి ఆమెకు డ్రెస్ ఇచ్చి సీరియస్గా వెళ్ళిపోయింది. సిరిచందన నవ్వుకొని, గుడ్, నాకు కావాల్సింది కూడా ఇదేగా అనుకుని డ్రెస్ మార్చుకొని ఆలియా చెప్పిన వర్క్ చేస్తూ చాటుగా అభిరామ్ని చూస్తూ ఉంది. అభిరామ్కి ఎంత వద్దు అనుకున్నా కిచెన్లో జాస్మిన్ని ఒకసారి చూడాలి అనిపిస్తుంది. కానీ అతడు కిచెన్ వైపు వెళ్ళడం చూసిన వాళ్ళకి బాగోదు. ఆమెను అతని క్యాబిన్కి పిలిస్తే, ఓ నాకేమైంది, ఆమె ఏమనుకుంటుంది అని తన ఆలోచనలకు తననే తాను తిట్టుకొని పనిలో నిమగ్నమయ్యాడు.
సిరిచందనకి ఆలియా కొంత వర్క్ చెప్పింది. ఆమె చేస్తుండగా పీటర్ చూశాడు. ఆమెతో నవ్వుతూ మాట్లాడాడు. తన మీద కోపం వద్దు అని, నేను చెడ్డవాడిని కాదు అని ఫ్రెండ్లీగా మాట్లాడు అని అడిగాడు. సిరి అక్కడ కల్చర్ తెలిసింది కావడంతో it's okay Peter అని మంచిగా మాట్లాడింది. అతడికి ఆమె నచ్చింది. అందుకే కోరి వెళ్ళి ఆమెను ఫ్రెండ్గా చేసుకునే ప్రయత్నం చేశాడు. ఆలియా పీటర్ ప్రవర్తన నచ్చలేదు, బట్ ఏమీ అనలేదు. సిరిచందన ఆలియా చెప్పిన వర్క్ చేసి, ఓకే మేడం, వర్క్ పూర్తి చేశాను, నేను ఇంటికి వెళ్ళాలి ప్లీజ్ అని అడిగింది. ఆమె వర్క్ నీట్గా ఫినిష్ చేయడంతో ఆమెనేమీ అనే అవకాశం లేక ఓకే you can go అనే పర్మిషన్ ఇచ్చింది ఆలియా. సిరిచందన ఇంటికి వెళ్ళిపోతూ అభి విసుగ్గా కనిపించేసరికి ఏమై ఉంటుంది అని అతడికి ఇంకో కాఫీ రెడీ చేసి పంపించింది. జాన్కి వెళ్తున్నానని చెప్పి అభి ఇప్పుడు కాస్త బెటర్ అయ్యారు అనుకుని నెమ్మదిగా అక్కడి నుండి బయటకు వచ్చేసి ఎవరికీ కనిపించిన చోట పార్క్ చేసిన బైక్ తీసి స్టార్ట్ చేసింది. ఇంటికి చేరుకొని తన ఇల్లు చేరుతున్నట్టు అభిరామ్కి మెసేజ్ పాస్ చేసింది. అతడికి చాలా సంతోషం వేసింది. అభిరామ్ ఓకే, నేను త్వరగా వస్తాను, మీతో చాలా విషయాలు చెప్పాలి అంటూ మెసేజ్ చేసి తన వర్క్ ఏంటో చూసుకుంటూ ఉన్నాడు. అభిరామ్ చాటింగ్ చేయడం, వైఫ్ని తలచి హ్యాపీగా ఆమె కోసం ఆతృత పడడం ఆలియాకి నచ్చలేదు. చాలా బాధపడుతూ కన్నీళ్లు ఎవరికీ కనిపించకుండా చూసుకుంటూ ఉంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ 14లో తెలుసుకుందాం. ఈ సిరీస్ ఎలా ఉంది అనేది ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. బాయ్.